శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారికి జూన్ 10వ తారీఖు అనగా మంగళవారం నాడు మీరు నెంబర్ 1గా ఎదగబోతున్నారండి. ఒక శుభవార్త అయితే వినబోతున్నారు. ఒక వ్యక్తి కారణంగా మీరు అదృష్టవంతులుగా మారబోతున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరు? వారి రాకతో కుంభరాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? అసలు వీరు ఆ వ్యక్తి రాకతో ఎలా నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తారు? మీరు ఎలా నెంబర్ 1గా ఎదగబోతున్నారు? ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి అండి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు జన్మించిన వారు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడు. కుంభరాశిలో పుట్టిన వారికి చాలా ఎక్కువగా జ్ఞాపక శక్తి అనేది ఉంటుంది. ఎందుకంటే వీరికి ఏదైనా విషయం ఒక్కసారి మాట్లాడితే ఖచ్చితంగా దాని గురించి మళ్ళీ చెప్పేటప్పుడు మాత్రం పొల్లుపోకుండా చెప్తూ ఉంటారండి. అలాగే ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాత మాత్రమే కార్యసాధన చేస్తారని కూడా చెప్పవచ్చు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పని చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. అంటే దాంట్లో ఎక్కడ కూడా స్వార్థం అనేది కనిపించదు. నిస్వార్థంగా ఆ పని చేసి చూపిస్తారనమాట. ఎలాంటి ఆశ లేకుండా పనులను చక్కగా పూర్తి చేయడంలో వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం అని కూడా చెప్పుకోవచ్చు. తమ ఆలోచనలు కూడా ఇతరులకు ఎవరికి కూడా కుంభరాశి వారు తెలియనివ్వరండి. ఒక రకంగా చెప్పాలి అంటే వీరు చేసేటువంటి పనులను ఎవరికి కూడా తెలుసుకోకూడదు అనేటువంటి మనస్తత్వంతో ఉంటారు. వీరు చేసే ప్రతి పనిని కూడా గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు. కుంభరాశి వారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకుంటారు. అంతేకాకుండా కొన్ని విషయాల్లో అయితే వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాప్యం చేస్తారండి. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వీరి వల్ల కాదని కూడా చెప్పుకోవచ్చు. ఇలా మీరు నిర్ణయాలు తీసుకోవడం ఆలస్యం చేయడం వల్ల కొన్నిసార్లు సమస్యలు కూడా కొని తెచ్చుకుంటారు. కొంత ఆచితూచి వీరు అడుగులు వేస్తూ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం అవి ఖచ్చితంగా ఫలిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. కుంభరాశిలో వారు ఇంటి భోజనం ఎక్కువగా ఇష్టపడతారండి. బయట భోజనాన్ని ఎక్కువగా అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ కుంభరాశి వారు ఎక్కువ కాలం క్రమశిక్షణగా నిలవలేని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఆ పనిని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దాం అని చెప్పి మొదలు పెట్టినప్పటికీ ఎన్నో ఆటంకాల వల్ల కానివచ్చు, లేదా ఈ కుంభరాశి వారే దాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల అవి ఖచ్చితంగా అలాగే సాఫీగా సాగే పరిస్థితులు అనేవి ఉండవండి. అవి మధ్యలోనే ఆగిపోవడం అనేది జరుగుతుంది. అలాగే వీరికి ఆవేశం ఎక్కువండి. ఇతరులు రెచ్చగొడితే చాలు రెచ్చిపోయే స్వభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీనివల్ల మీరు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కుంభరాశి వ్యక్తులు సాంకేతిక విద్యలలో, వైద్య విద్యలలో బాగా రాణిస్తారని కూడా చెప్పవచ్చండి. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేయడంలో వీళ్ళు దిట్టులు అని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదండి. కుటుంబానికి సంబంధించిన విషయాల్లో వీళ్ళు గమనించినట్లయితే కొన్ని విషయాలలో వీళ్ళు అటు ఇటుగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారండి. అంటే ఎత్తుపలాలు ఉన్నప్పటికీ కూడా చాలా కొద్ది సమయంలోనే వాటన్నిటి నుంచి కూడా బయటపడతారు. అవన్నీ సర్దుకునేలాగా చేసుకోగలుగుతారు. ఇక వీళ్ళకి ఎప్పుడైతే డబ్బు అవసరమవుతుందో వీరి చేతికి ఆ డబ్బు అనేది అందదు. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం ధనం అనేది చాలా చక్కగా వీరి చేతి నిండా ఉంటుంది. మీరు అవసరానికి సొమ్ము సర్దుబాటు చేసి ఇతరుల యొక్క సక్సెస్ కూడా కుంభరాశి వారు కారకులు అవుతారని కూడా చెప్పవచ్చు. అదేవిధంగా పూర్వజన్మ పుణ్యఫలం యొక్క కుంభరాశి వారి యొక్క జీవితంలోకి ఒక తలరాత మార్చేవంటి వ్యక్తి రావడం అనేది జరగబోతుందండి. ఆ వ్యక్తి రాక వల్ల మీరు తొందరలోనే నెంబర్ 1గా వెతకబోతున్నారు. మీ జీవితం అనేది మీరు ఊహించిన విధంగా ఉండబోతుందండి. నెంబర్ 1 పొజిషన్లోకి వెళతారు. ఆ వ్యక్తి యొక్క రాక అనేది అన్ని విధాలుగా కూడా మీకు చాలా చక్కగా మీ జీవితాన్ని కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అతని వల్ల టోటల్గా మీ జీవితం అంతా కూడా చేంజ్ అవుతుందండి. ఆ వ్యక్తి ఎవరు అంటే మీ మంచి కోరుకునేటువంటి చాలా మంచి గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి అండి. వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు మీకు చాలా హెల్ప్ అవుతాయి. అన్ని విధాలుగా కూడా మీకు రాబడి అనేది పెరగడం, ఆదాయ మార్గాలు మీకు రావడం ఇవన్నీ కూడా జరుగుతాయండి. ముఖ్యంగా ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో జూన్ 10 నుంచి ఎన్నో కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి చెప్పుకోవచ్చు. మీ జీవితం అనేది మీరు ఊహించని విధంగా మారబోతుందండి. మీ జీవితం చాలా వినూతంగా మారబోతుంది. ఇదంతా జరగడానికి కారణం ఆ వ్యక్తేనండి. అతను మీరు ఉద్యోగం చేసే ఆఫీసులో లేదా మీ ఉద్యోగం చేసే ప్రదేశంలో కూడా కావచ్చండి, లేదా ఉద్యోగ ప్రయత్నాలు చేసేటప్పుడు కావచ్చు, ఉద్యోగం వచ్చినటువంటి టైంలో కూడా కావచ్చు, లేదంటే మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు, అంటే జర్నీలో మనకు చాలామంది తారసపడుతూ ఉంటారండి. ఎలాగైనా సరే అసలు అది ఎలా జరుగుతుందో, ఏ క్షణాన వాళ్ళు మీకు ముడిపడుతుందో తెలియదు, కానీ వీళ్ళతో జర్నీ మాత్రం జీవితాంతం సాగిపోతూ ఉంటుందండి. కొంతమందికి ఇలా ప్రయాణాలు చేసేటప్పుడు కావచ్చు, లేదా మీ బిజినెస్ పార్ట్నర్ రూపంలో కూడా కావచ్చు, మీరు బిజినెస్ చేసే ప్రదేశంలో మీ దగ్గర పనిచేసే వ్యక్తి కూడా కావచ్చండి. ఎలా అయితే అని ఈ వ్యక్తి యొక్క జీవితంలో మీ జీవితంలోకి రావడం వల్ల జరుగుతుంది.
ఇలా ఎప్పుడైతే కుంభరాశి వారి జీవితంలోకి ఆ వ్యక్తి రావడం జరుగుతుందో అప్పుడు మీ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది. అప్పుడే వీరి యొక్క తలరాత మారేటువంటి అవకాశాలు కూడా మొదలవుతాయి కూడా. ఈ కుంభరాశి వారు నెంబర్ 1గా ఎదగడానికి ఆ వ్యక్తి మీకు చాలా సపోర్ట్ చేస్తారండి. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు తోడుగా, నీడగా, అన్ని విధాలుగా తోడుంటారండి. మీరు చేసేటువంటి వ్యాపారంలో మీకు తెలియనటువంటి ఎన్నో విషయాల గురించి వాళ్ళు చెప్తూ వస్తారు. వాళ్ళు ఇచ్చే సలహాలు, సూచనలు మీకు చాలా వరకు కూడా మిమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్ళే విధంగా ఉంటాయి. జీవితం అంటే ఏంటి వారి యొక్క మాటల వల్ల మీకు తెలియజేయడం అనేది కూడా జరుగుతుంది. మీరు తెలుసుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలి, అలా మాట్లాడడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయి, ఎలా మాట్లాడకూడదు, ఎవరితో ఎప్పుడు ఎలా మెలగాలి, ఏ విధంగా ఇతరులను నొచ్చుకోకుండా మనం పని పూర్తి చేయించుకోవాలి, ఇలా ప్రతీదీ కూడా ప్రతి విషయంలో కూడా వాళ్ళు ఒక గురువులాగా మీకు బోధిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఆ నూతన వ్యక్తి మాటలు మీ రోజువారీ జీవితంలో చాలా వరకు కూడా ప్రభావాన్ని చూపిస్తాయని చెప్పవచ్చండి. అందువల్ల చేసేటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మీరు అద్భుతంగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చండి. ఇక ఈ కుంభరాశి వారికి మంచి రోజులు మొదలయ్యని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైనటువంటి పురోగతి మీకు లభిస్తుంది. ప్రమోషన్స్ కోసం మీరు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా చాలా వరకు కూడా ఫలిస్తాయని కూడా చెప్పవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ కూడా ఊహించని విధంగా కూడా మీకు రాబోతున్నాయండి. ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలోకి రావడం మీరు నిజంగా ఈ పర్సన్ని లక్కీ పర్సన్ అని కూడా చెప్పుకోవడానికి చాలా వరకు కూడా దోహదపడుతుంది. వ్యాపారంలో మీరు ఊహించిన దానికంటే కూడా చాలా ఎక్కువగా లాభాలు కూడా వస్తాయండి. మీరు చూస్తారు కూడా, వ్యాపారం అనేది 3 పువ్వులు 6 కాయలుగా విరజల్లుతూ ఉంటుంది. మంచి పేరు తెచ్చుకుంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలు రాణిస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్లలో సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. మీరు ఏ స్కూల్ అయితే మీకు సీట్ రావాలని అనుకుంటారో అదే స్కూల్లో అక్కడే వచ్చి తీరుతుందండి. అలాగే కాలేజీలు ఎక్కడైతే మీకు సీట్ కావాలనుకుంటున్నారో అక్కడ మీకు లభించడం కూడా జరుగుతుంది. అలాగే 1, 2 వ్యక్తిగత సమస్యల విషయంలో మీరు వాటికి పరిష్కార దిశగా మిమ్మల్ని నడిపిస్తారండి. ఆ సమస్యలు చూసి కుంభరాశి వారు భయపడుతూ పోతూ ఉన్నప్పుడు మీకు ధైర్యంగా నిలబడి ఈ వ్యక్తి తన యొక్క సలహాలతోటి సూచనతోటి ముందుకు నడిపించి ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేస్తారు. ఆర్థిక సమస్యలు, కుటుంబ జీవితంలో వచ్చేటువంటి సమస్యలు అన్నీ కూడా పరిష్కారం అయ్యేటువంటి సూచనలు మీకు కనిపిస్తూ ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చండి. ఇక మీరు ఊహించని విధంగా మీ జీవితం అనేది ఉండబోతుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి యొక్క కల అనేది నిజం కాబోతుందండి.
చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో సర్దుకుంటాయి. చిన్న చిన్న ఇబ్బందులతో పాటు ఆనందం కానీ శాంతి శ్రేయస్సు సొంతం చేసుకుంటారు. జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కలిసి రావడానికి అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్స్ కానీ లాయర్స్ తదితర వృత్తి నిపుణులకు కూడా డిమాండ్ బాగా పెరుగుతుంది. అలానే తల్లిదండ్రుల నుంచి మీకు ఆశించిన స్థాయిలో సహాయం సహకారాలు కూడా లభిస్తాయండి. శుభవార్తలు వినడం కూడా జరుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడడానికి అవకాశం కూడా ఉంటుంది. కొద్దిపాటి ప్రయత్నం చేస్తే చాలండి, పెళ్ళిళ్ళు సంబంధం నిశ్చయమవుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆ కొత్త వ్యక్తికి రాక పరిచయం వల్ల మీకు మీ జీవితం అనేది ఒక రకంగా మహా అదృష్ట జాతకులుగా మారుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. మీకు మంచి రోజులు మొదలయ్యాయండి. మంచి ప్రయోజనాలు పొందే యోగం కూడా ఉంది. అలాగే కుంభరాశి వారికి శివ ఆరాధన ఎంతో మేలు చేస్తుంది. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే సోమవారం నాడు శివయ్యకి అభిషేకం చేయండి. ఆ తర్వాత ఆ శివ యొక్క అనుగ్రహం మీపై వెళ్ళవెళ్ళ ఉంటాయండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న కుంభరాశి జాతకులు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.